ఈ వీడియోకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి.
కిలో నిమ్మకాయలు, కిలో నిమ్మకాయలకు పావు కిలో ఉప్పు, అర్ధ పావు కారం. ఇట్లా నిమ్మకాయలన్నీ కోసుకోవాలి. ఒక కాయల నాలుగు వక్కలు చేయాలి ఇట్లా. ఇట్లనే అన్నీ కోసుకోవాలి. నిమ్మకాయలు అయిన మొత్తం ఇట్లనే కోసుకోవాలి. నిమ్మకాయలు పిండే కాయలు ఇట్లా రౌండ్గా కోసుకోవాలి. తొక్కు పెట్టేటి ఏమో ఇట్లా పొడుగు కోసుకోవాలి. ఇక ఇట్లా ఒక ఎనిమిది కాయలు రౌండ్గా కోస్తున్నా పిండేటందుకు. ఇట్లా అన్నీ నిమ్మకాయ రసం పిండుకోవాలి. ఇట్లా అన్నీ అయిపోయేదాకా ఇట్లా పిండుకునాలి. ఇవి వక్కలైన కిలోకు పసుపు వేయాలి. ఒక చెంచా పసుపు. ఇట్లా పచ్చగా కొంచెం పచ్చగా అయితే అయిపోయింది. ఉప్పు పోస్తున్నా. కిలో నిమ్మకాయలకు ఒక చాయ్ గిలాసుడు నీళ్ళు పోయాలి. ఇట్లా మంచిగా ఉంటుంది. మళ్ళీ మిరం కలిపినప్పుడు కూడా మంచిగా పలసగా ఉంటుంది, ఖరాబ్ కాదు. సంవత్సరం దాకా మంచిగా ఉంటుంది ఈ తొక్కు. ఈ తొక్కు ఎండాకాలంలో చల్లదనం మంచిగా నిమ్మకాయ తొక్కు. ఇక మిరం కలపక కూడా ఇట్లా వేసుకొని తినచ్చు. మిరం కలిపి వేసుకోవచ్చు, మిరం కలపక కూడా ఇట్లనే ఉంచుకొని కూడా తినచ్చు. అంతా మంచిగా కలుపుకొని మడతమానలు ఎత్తుకొనాలి. మడతమానలు ఎత్తి ఇలా రోజు పొద్దున రోజు కలపాలి. ఎందుకంటే ఉప్పు అంతా అడుక్కు పడుతుంది, ముక్కలకు పట్టది. రోజు పొద్దున కలపాలి. ఉప్పు కరిగేదాకా రోజు కలపాలి. ఉప్పు కరిగితే నిమ్మకాయలకు మంచిగా ఉప్పు పట్టుకుంటుంది, ఉప్పు ఉప్పు అవుతుంది. లేకపోతే ఖరాబ్ అవుతుంది, బూజు ఎక్కుతుంది. రోజు కలపాలి, రోజు పొద్దున కలపాలి. ఇదంతా నిమ్మకాయ రసం అంతా ఇంట్లో పోసి పెట్టాలి.
మొత్తం ఒకటేసారి మిరం కలిపి తాలిపెట్టి పెట్టుకోవద్దు, మంచిగా ఉండదు. ఎంటదేంట చిన్నగా మడతమన్ల తీసుకొని ఎంటదేంట తలుపు పెట్టుకునాలి కారం కలిపి. అంత ఒక్కసారి కలిపి పెట్టద్దు. రోజులు అయినాక మిరం కలుపుకునాలి, మిరం కలిపి పెట్టాలి. వారం రోజులు అయింది నిమ్మకాయ తొక్కు పెట్టి. ఇగో గిట్ల ఉన్నది, ఇగో ఇట్లా. ఇది ఈరోజు తాలింపు పెడతా కొంచెం అంతా. అంతా నిమ్మకాయ తొక్కు తీసిన దీనికి తాలింపు పెడతా. దీనికి కావాల్సిన వస్తువులు: కారము ఒక సగం గిలాసుడు కారము, మెంతులు, జీలకర్ర ఇవి ఎంచుకోవాలి, ఎల్లిపాయలు. ఎల్లిపాయలు ఎంచద్దు. చేస్తున్నా, కొంచెం నూనె పోసుకోవాలి. తాలింపుకు మెంతులు వేస్తున్నా, జీలకర్ర, ఆవాలు, ఎల్లిపాయలు దొడ్డు బొడ్డు దంచుకొని నూనెలో, వేడి నూనెలో వేయాలి. పోసుకోవాలి. ఉప్పు కలపని కారం, జీలకర్ర, మెంతుల పొడి ఇందులో వేసుకోవాలి. మిరం కలుపుకున్నప్పుడు కొంచెం అంత ఉప్పు పడుతుంది, కొద్దిగా అంత వేసుకోవాలి, ఎక్కువ వేసుకోవద్దు. ఇదంతా మంచిగా కలపాలి. కలిపింది ఇందనే నిమ్మకాయ వక్కలు వేయాలి. మిరం కలిపినప్పుడు గట్టిగా అనిపిస్తే కొన్ని నీళ్ళు పోసుకోవచ్చు. కొన్ని నీళ్ళు పోసి కలుపుకుంటే జర పలసగా ఉంటుంది. చిన్న మడతమాను దీనికి తగ్గట్టు తలపెట్టి కలిపిన తొక్కు అందులోకి ఎత్తుతున్నా. నిమ్మకాయ తొక్కు రెడీ అయింది. ఇట్లా చేసుకోవాలి, మంచిగా ఉంటుంది.